హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు కొరటగాసి కుడుములు చేసుకుందాము. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక అర లీటర్ వాటర్ పోసి గిన్నెలో ఒక అర కేజీ బెల్లం నలగొట్టి కరగబెట్టుకుంటున్నాము ఒక స్టవ్ మీద. ఇంకొక గిన్నెలో ఒక అర లీటర్ నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకుందాము. కొరట కాసుకుందాము. అర లీటర్ పోసుకుంటే సరిపోతాయి. ఒక 50 గ్రాములు ఉప్మా రవ్వ అయినా బీఫ్ రవ్వ అయినా ఏదైనా ఒకటే వేసి బాగా మరిగినాయి కదా ఇవి నీళ్ళు, దీంట్లో వేసి కలిపేసుకుందాము. మరిగే నీళ్ళలో ఒక్క నిమిషం అయితే ఉడుకుద్ది రవ్వ, ఎక్కువ ఉడక అవసరం లేదు. నేను ఉప్మా రవ్వ వేసాను. బెల్లం కరిగి ఉంది కదా, ఈ కొరట్లో పోసేసుకుందాము. బెల్లం కూడా పాకం రావసరం లేదు, కరిగితే సరిపోద్ది. ఇటు వడబోసుకున్నామంటే ఏమన్నా నలకలుంటే వచ్చేస్తాయి. ఒక 10 యాలక్కాయలు దంచేసుకుందాం ఈ కొరట్లో. ఇది కలిపేసుకొని పిండి వేసి కలుపుకుందాము. కేజీ బియ్యము కడిగి ఆరబెట్టి పిండి పట్టించిన పొడి పిండి ఇది. అర కేజీ బెల్లానికి కేజీ పిండి సరిపోద్ది. కేజీ బియ్యం పిండి కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాము. వినాయకుడి దగ్గరికి, విగ్రహం దగ్గరికి మనం ప్రసాదం అని కుడుములు చేసుకొని వెళ్తుంటాం కదా, ఇటు కొరటగట్టి చేసుకోబోండి. కొరటగా చేసిన కుడుములు బాగా ఉడుకుతాయి. రాగాకుల్లో చేసుకొని వెళ్ళండి. వినాయకుడికి ఇష్టం రాగాకుల్లో చేస్తే. ఈ పిండి బాగా కలుపుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం, పిండిలో కలుపుకుందాము. ఇడ్లీ పాతట్లో పొయ్యి మీద పెట్టి ఒక అర లీటర్ నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టుకున్నాము. రాగాకుల్లో చేసుకుందాము. రాగాకులు కడిగాను. కొంచెం కొంచెం పిండి పెట్టి కుడుములు చేసుకొని ఇడ్లీ ప్లేట్లో పెట్టుకుందాము. ఇడ్లీ పాతట్లో పెట్టేసుకుందాం. ఈ ప్లేటు బాగా మరిగిన నీళ్ళు మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు ఉడకాలి ఈ ప్లేటు. మూత పెట్టుకుందాము. ఇంకో ప్లేట్లోకి చేసుకుందాము. మూత తీసాము. 5 నిమిషాలకు బాగా ఉడికినాయి. ఇదే ప్లేట్ మీద ఇంకో ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టుకుందాము. ఒక్కో ప్లేట్కి 5 నిమిషాలు ఉడకాలి.
మూత పెట్టుకుందాము. ఇంకో ప్లేట్ చేసుకుందాము. గుండ్రంగా ఒక 5, ప్రమిదల్లాగా ఒక 5, పిడికిడితో ఒక 5, 3 రకాలు చేసుకున్నాము. అన్నీ 4 రకాలు చేసుకున్నాము. ఈ ప్లేట్ కూడా పెట్టేసుకుందాం. 5 నిమిషాలు అయింది కదా, ఆ ప్లేట్ ఉడికింది. ఈ ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాము. ఒక 5 నిమిషాలు పట్టుద్ది ఇది కూడా ఉడకటానికి. రాగాకుల్లో చేసుకున్నాం కదా, ఆరోగ్యానికి వినాయకుడికి ఇష్టం, మంచిది. ఇటు చేసి పెట్టుకోండి. మేము పెద్దగా చేసాం కుడుములు ఈ పోలేరమ్మ తల్లికి. మనం ఎంత లావం చేసినా ఉడుకుతాయి. ఒకటి ఇరగదీసి చూద్దాము. ఇది లావుగా చేసింది కదా, ఇది కనుక ఉడికిందంటే అన్నీ ఉడికినట్టేను. లోనకల్లా ఉడికింది, ఉడకపోతే తెల్లగా ఉంటుంది. లోనకల్లా ఉడికినాయి బాగా. కొరటగాసి కుడుములు చేసుకోండి. వినాయక చవితి వస్తుంది కదా, రాగాకుల్లో చేసి పెట్టండి, వినాయకుడికి ఇష్టం. లోనకల్లా ఉడికిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.